వక్రీకరించకూడదు కదా.
కాకుండా మీ యొక్క కామెంట్స్ కూడా పరిగణన తీసుకుంటాం.
చంద్రబాబు భజన చేయటం చేసుకోండి, కానీ కోర్టు మాటలు కూడా ఇలా వక్రీకరిస్తే ఎట్లా?
Okay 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 right. Yes, good morning అండి బోస్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
అయిపోయింది, నిన్నటితో కంప్లీట్ అయింది అనుకుంటా దీక్ష అనేది. ఈరోజు తిరుమల వెళ్ళి కంప్లీట్ చేస్తున్నారు అనుకుంటా. ఓకే, నిన్నటి వరకు లడ్డూ ప్రక్షాళన అంటే లడ్డూలో కల్తీ జరిగింది కాబట్టి ప్రక్షాళన ప్రాయశ్చిత్తం అని చెప్పున్నారు. కానీ ఇప్పుడు దాని గురించి కాదు, ఈ 5 సంవత్సరాలు ఏదైతే రాష్ట్రం మొత్తం జరిగిందో దేవాలయాలకి సరిగా జరగలేదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాం అని చెప్పి ఎక్కడో ఒక చోట ట్విస్ట్ అయితే కనిపిస్తోంది ఆఫ్టర్ సుప్రీం కామెంట్స్ తర్వాత. ఎందుకు అట్లా? ఇంతకుముందు బయట ఒకటి ప్లే చేశారు లక్ష్మణ్ రావు గారు మొన్న మాట్లాడింది, దానికి సంబంధించి కూడా చంద్రబాబు సీఎంగా ఏదైతే లడ్డూకి సంబంధించి మాట్లాడిన కామెంట్స్ ఏంటి, ఎందుకు నిజంగానే పొలిటికల్గా యూజ్ చేసుకుందాము అని మాట్లాడుతున్నారా?
చంద్రబాబు గారిది.
నిన్న కేఏ పాల్ కూడా కొన్ని కామెంట్స్ చేశారు, ఏదంటే అది చంద్రబాబు ఏదంటే అది చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్, గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలు తణుకున్నట్టుగా ఉంది, సిట్ వేయడం ఏంటి, ఇక్కడ సిట్ వేస్తే ఏ విధంగా జరుగుతుంది, ఇవన్నీ కూడా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. అసలు ఏం నిజంగానే పొలిటికల్ ఎజెండాలో వచ్చినటువంటి 100 రోజుల్లో మీరు ప్రతిపక్ష పార్టీ అనుకున్నా అనుకోకపోయినా గత అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తుంది ఏంటంటే 100 రోజుల్లో ఏమీ చేయలేదు కాబట్టి దీన్ని క్వశ్చన్ చేస్తామని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా దీన్ని తీసుకొచ్చారు. నిజంగానే ఆ విధంగానే ముందుకెళ్లారా, లేదంటే 3వ తేదీని సుప్రీంకి ఏదైనా వివరాలు అప్పచెప్పబోతున్నారా, చూపించబోతున్నారా ఏంటి?
చాలామందిని అంటే రకరకాల క్వశ్చన్లు, రకరకాల ఆరోపణలు ఏదో మాట్లాడుతున్నారండి. సింపుల్గా ఇప్పుడు 100 రోజులు ఏం చేశారండి అనేది ఇంకొక 10 రోజుల తర్వాత కూడా మళ్ళీ 110 డేస్ అవుతుందిగా. ఇప్పుడు ఈ ఇష్యూని ఎంతకాలం లాగగలం? ఎవరైనా ఒకళ్ళు డైవర్షన్ అనుకుంటే ఒక 10 రోజులు 20 రోజులు. మనం ఎన్నో ఇష్యూస్ అవుతుంది. చంద్రబాబు గారు అరెస్ట్ అప్పుడు కూడా ఒక 2 నెలలు నడిచింది. ఇప్పుడు నడుస్తుందా? చంద్రబాబు గారు అరెస్ట్ చేసినప్పుడు డైవర్షన్ చేసామని అన్నారు అవతల వాళ్ళు. ఇప్పుడు నడుస్తుందా? నడవదుగా. ఈ అధికారంలో నెక్స్ట్ 5 years ఉండాలి కదా. అంటే మనం ప్రతిసారి డైవర్షన్ అని ఎంతసేపు మనం ఎన్ని రోజులు మాట్లాడతాం? మనం ఒక ఇష్యూని దాంట్లో ఒక ఆథెంటిసిటీ కోసం అనేది మనం మాట్లాడతాం. అది ఆ టైంలో వేరే పనుల గురించి వచ్చింది అనేది ఇంకొక 5 రోజులు ఆగికో 10 రోజులు ఆగితే అది కూడా మేము ఏం చేసామనే డిస్కషన్ నడుస్తుంది. Okay, coming to main point of చాలామంది అంటే with due respect to supreme court ఎక్కడ మనకేమన్నా వర్డిక్ట్ ఇచ్చారా? నాకు అర్థం కావట్లేదు. అందరం డిసైడ్ అయిపోతున్నాం ఒక ఫస్ట్ హీరింగ్లో. అది కూడా ఎవరు ఫైల్ చేశారండి? ఇప్పుడు మీరు బాధితులుగా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ లోకల్ డిస్ట్రిక్ట్ కోర్టు కానీ బాధితులు అనే వాళ్ళు వెళ్తారు.
వైవి సుబ్బారావు
అంటే నేను బాధించబడుతున్నానండి, నాకు న్యాయం చేయండి వెళ్తారు. తగ్గట్టు అందులో ప్రే ఉంటుంది. చివరిలో నువ్వేం ఆశిస్తున్నావు కోర్టు నుంచి అన్న దగ్గర ప్రే ఉంటుంది. ప్రేలో మీరు కమెంట్ చేయొద్దని చెప్పండి, మీరు ఇన్వెస్టిగేషన్ ఆపేయమని చెప్పండి, ఇండిపెండెంట్ లేదా సుప్రీంకోర్టు, అదే సుప్రీంకోర్టు అని చెప్పి సుబ్రహ్మణ్యం గారు అంటే వాళ్ళు అడిగిన దానికి తగ్గట్టు రెస్పాన్స్ ఉంటుంది కోర్టు.
సిట్టింగ్ జడ్జితో.
అంతేగాని కోర్టు ఇండిపెండెంట్గా అసలు ఏం జరుగుతుంది, న్యూస్ పేపర్లో ఏం జరుగుతుంది, జనాలు ఏమనుకుంటున్నారు, సీఎం ఏమంటున్నాడు అనే దాని మీద రాదండి. అక్కడ జరిగిన ప్రే బట్టి రెస్పాండ్ అవుతుంది supreme court as per law. మనం అందరం కూడా సుప్రీంకోర్టు అడిక్ట్ ఇచ్చేసింది, అదే లేదు లేదు, అందరూ అలాగే మాట్లాడుతున్నారు కదా.
చెప్పట్లేదే, ఎక్కడ చెప్పారు?
సుప్రీం అదే అంటే నేను అది వర్డిక్ట్ ఇచ్చినట్టు మాట్లాడుతున్నారు.
కమెంట్ బై జడ్జి అని అంతే.
అపోజిషన్ కావచ్చు, అదే అండి కమెంట్ కానీ ఏదైనా సరే తప్పు జరగకుండానే తప్పు జరిగింది అనేది మొత్తం అందరూ.
చెప్పలేదే, ఈ విధంగా మాట్లాడారు. థర్డ్ రేపొద్దున విచారణ ఉందని కూడా చెప్పారు.
అదే అంతే అంతే.
ఇప్పుడు రిపోర్ట్ ఉందండి. ఇప్పుడు మీరు ఒక హోటల్కి వెళ్తాం మనం, ఒక చిన్న హోటల్కి వెళ్ళినప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్ వెళ్ళి చూడంగానే ఫ్రిడ్జ్లో స్టేల్ అయిపోయిన ఫుడ్ మసాలాలు ఉంటాయి. మసాలాలు ఉంటే మనం ఫుడ్ ఇన్స్పెక్టర్ ఏం చేస్తాడంటే క్యాన్సిల్ చేస్తాడు హోటల్ లైసెన్స్. హోటల్ లైసెన్స్ అది హోటల్ ఓనర్ ఏం చేస్తాడంటే కోర్టుకి వెళ్ళాడు. సార్ మేము వాడలేదండి, మా ఫ్రిడ్జ్లో ఉన్నాయి అంతే అని అంటే ఎంత హాస్యాస్పదం అండి అది. అంటే హోటల్ ఓనరు ఆడ ఉన్నాయంట, నేను వాడలేదు సార్, ఏ ఫుడ్లో వాడలేదు, ఏ ఫుడ్లో వాడాలని మీ దగ్గర ఫుడ్ లేదండి అని చెప్తుంటే వాడాడు. అప్పుడు దాకా ఇంతకుముందు కూడా ఇది అతని రెగ్యులర్ ఆస్పెక్ట్ ఏంటంటే వాడుతున్నాడు, ఆ ఫుడ్లో వాడాడు, ఈ రోజు దొరికాడు, దొరికిన టైంలో ఏ ఫుడ్లో వాడాడు అనేది ఫుడ్ లేదు, బట్ దొరికినప్పుడే దొంగ అయ్యాడు. సేమ్ వేలో లడ్డు కల్తీ అయితే జరిగిందండి. అది లడ్డు ఆ రోజు వచ్చిన ఏదైతే శాంపుల్ తీసుకారో అది లడ్డూలో వాడారా లేకపోతే వేరే వంటకాల్లో వాడారా లేకపోతే ఏదనేది తేలడం గురించి, కానీ అది కల్తీ అనే మాట వచ్చింది. ఇది మాత్రం పక్కా అండి. దీంట్లో మనం 100 ఇది సుప్రీంకోర్టు ఇలా కమెంట్ చేసిందనో లేకపోతే వేరే వాళ్ళు ఎలా చేశారనే అవసరం లేదు. It is very clear, very evident that ఈ నెయ్యి కల్తీ జరిగింది, ఆ కల్తీ నెయ్యిని ఒక చోట వాడారు.
అది ఎప్పటి నుంచి యూజ్ చేశారు?
అది దానికి ఏమీ లేవమ్మా
అదే దానికి సంబంధించిన సిట్టేసి ఇప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఆధారాలు
ఇప్పుడు
చిట్టిబాబు గారు, ఒక్క నిమిషం,
ఏమీ లేవు.
అదే అండి,
ఊరినే
క్లారిటీ తీసుకుందాం.
ఇప్పుడు దాని గురించి కదా సిట్ వేశారు.
ఇచ్చారు.
ఒక ముఖ్యమంత్రిగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా జవాబుదారీతనం కోసమే కదా, అకౌంటబిలిటీ కోసమే కదా. బాబు ఇది జరిగింది, మాకు రిపోర్ట్ వచ్చింది, మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ వేసాం. వాళ్ళ పరిధిలో ఉంది బెస్ట్ అదే కదండి పాసిబిలిటీ. సిఐడికి కాకుండా వాళ్ళ పరిధిలో ఉందేంటి? జూలై నుంచి సెప్టెంబర్ 4 దాకా ఎందుకు ఆగారా అంటే దానికి సంబంధించిన ఇది జరిగింది, ఇలాంటి కల్తీ జరిగిన నెయ్యిని మీ టైంలో కూడా వచ్చినాయా ఎక్స్ప్లెనేషన్ కోసం పాస్ట్ ఈఓకి, పాస్ట్ హెడ్ ఆఫ్ సుబ్బారెడ్డి గారికి I mean ఒక నోటీస్ ఇచ్చారు. ఈ విషయం అప్పుడు తెలిసిందా మనకి? వెంటనే తెలియలేదుగా. వాళ్ళ దగ్గర నుంచి రిప్లై వచ్చేదాకా ఆగారుగా. అంటే ఈ 1 మంత్ ఒకటేం ఒక సైడ్ నుంచేమో మీరు ఎన్ని రోజులు ఎందుకు ఆగారని ఒకటి, ఇంకోసారి ఏమో మీరు ఏం ఆగకుండా మీరు ఎలా బయట పెడతారని ఇంకోటి, ఏం రాకుండా. రెండోది సుప్రీంకోర్టు గారు క్వశ్చన్ చేశారండి. Obviously same thing applies to Supreme Court also. ఇప్పుడు సుప్రీంకోర్టు గారు మీరు ఎలా చెప్తారు సీఎంగా అంటే, సీఎంగా రిపోర్ట్ వచ్చిందనే మాట్లాడండి, ఆయన రిపోర్ట్ లేకుండా మాట్లాడలేదుగా. ఇప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్ మీద మాట్లాడారు.
ఎన్డీడీబీ రిపోర్టా?
ఇప్పుడు దానికి వీళ్ళేం ఆరోపణ చేస్తారు, ఆ తీసుకున్న శాంపులే కరెక్ట్ కాదంటారు.
అంటే గుజరాత్లో ఎందుకు చేయించారు అనేది ఎన్డీఏ కూటమి కదా,
100 అదేనండి మన
ఈవెన్ జడ్జి కూడా అడిగాడమ్మా, జడ్జి కూడా అడిగాడు,
సో గుజరాత్లోనే మ్యానుఫ్యాక్చర్ చేశారా అనేది.
తిరుపతిలో లేదు కదండి, తిరుపతిలో లేదు
సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా, అక్కడ ఎందుకు పంపించారు, మైసూర్ నెంబర్ 1 కదా ఇండియాలో, అక్కడ పంపించుకుంటే ఇక్కడ ఆయన కూడా అడిగాడు జడ్జి కూడా.
సార్. ఆయన అడుగుతారండి, మీరు ఇంకో రెండో ఒపీనియన్ తీసుకోమని చెప్పారు కానీ ఒక్క ఒపీనియన్ తీసుకోకూడదు, రెండు ఒపీనియన్ తీసుకోవాలి. ఎక్కడ ఉందా మార్కెట్లో?
అలా కాదు, ఈ కాదు కాదు
ఎక్కడైనా ఉందా అండి?
ఓకే ఓకే
వితరణంగా వాదించడం
సార్
ఓకే ఓకే, ఒక్క నిమిషం
కాదు, వాళ్ళు జడ్జి
సార్
చిట్టిబాబు
అన్నమాట ఏంటి,
మీ ఒపీనియన్ మీది సార్,
గారు ప్లీజ్, ఆయన
జడ్జి
మీ ఒపీనియన్
కంప్లీట్
అన్నమాట
మీది,
చేయనివ్వండి, కంప్లీట్
మీద మాట్లాడాలి మన జడ్జి
మీ ఒపీనియన్ మీదండి.
చేయనివ్వండి, కంప్లీట్ చేయనివ్వండి చిట్టిబాబు గారు.
అనన్న మాటలు జడ్జి అన్నమాట మీద
ఉంటే మాట్లాడండి ఇస్తాను
ఇప్పుడు
మాట్లాడాలి మనం.
ప్లీజ్.
ఒక్క ఒపీనియన్ చేయాలి, రెండు ఒపీనియన్ చేయాలి అనేది ఎనీబడీస్ మ్యాటర్. అది మనం ఒకటే చేయాలని రూల్ ఇక్కడ రూల్లో లేదు. రెండు తీసుకోవాల్సిందే కంపల్సరీ అని ఎక్కడ యాక్ట్లో లేదు. మీరు ఇంకో రెండో తీసుకుంటే ఈ రోజు డిస్కషన్కి అంటే ఈ కేసుకి ఇంకొంచెం సపోర్ట్ ఉండేది అనే విషయంలో సెంట్రల్ గవర్నమెంట్కి అడిగింది కోర్టు. ఏమని, బాబు మీకు మీ ఒపీనియన్ ఏంటి, సిట్ సరిపోతుందా లేకపోతే మీ ఆధ్వర్యంలో ఏం చేద్దామని అంతే. That means ఇది కల్తీ జరిగిందని ఇంకా అవ్వలేదని ఎవరు క్వశ్చన్ చేయలేదు కదా.
సిట్ ఎందుకు ఇప్పుడు ఆపడం జరిగింది అంటే సుప్రీం చెప్పిన దాన్ని బట్టే కదా.
సుప్రీంకోర్టు అంతే, సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే ఆపడం అంటే టోటల్గా ఆపలేదండి, అందరూ మిస్అండర్స్టాండ్ చేస్తున్నారు.
అదే నేను అదే అంటున్నా.
సెకండ్ వరకు ఆపారు.
థర్డ్ అదే రేపటి వరకు సుప్రీం తీర్పు వచ్చే వరకు కూడా థర్డ్.
ఎందుకంటే దీనికి సంబంధించిన ఆర్డర్ వచ్చేదా
నేను అందుకే కంప్లీట్గా ఆపరారని చెప్పలేదు, బ్రేక్ ఇచ్చారని చెప్పున్నా.
ఎగ్జాక్ట్లీ. సో ఎందుకు
సిట్కి కాస్త గ్యాప్ ఇచ్చారు, ఎందుకంటే అక్కడ సుప్రీం చేసిన కామెంట్స్ ప్రకారం ఏ దర్యాప్తు సంస్థ అనేది ఇంకా అర్థం కాలేదు కాబట్టి ఏమో రేపు థర్డ్ ఇంకా ఏదైనా మరి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏమన్నా వివరాలు కానీ వివరణ కానీ ఆ యొక్క ఫైల్స్ కానీ రిపోర్ట్స్ కానీ జరిగింది అనడానికి ఏదైనా కీలక ఆధారాలు ఉన్నా ఇవన్నీ సబ్మిట్ చేసినా అది ఏ విధంగా ఉంటుందనే దానికి సంబంధించి వెళ్తున్నారు.
అనే దాని మీద ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా ఉంటుంది మేడం. మనందరం ఏమనుకో
ఓకే, అక్కడ వరకు స్టిక్ అనే ఉందాం. నాకు ఒక బయట వచ్చిందండి, దాని గురించి కూడా ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
చెప్పండి.
అంటే ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, ఎప్పటి నుంచి వచ్చింది అనేది.
ఎవరైతే నాసిరకం సప్లయర్స్ కి, అనుభవం లేని వాళ్ళకి, అసలు డైరీ లేని వాళ్ళకి, ప్రాసెస్ లేని వాళ్ళకి అందరినీ ఓపెన్ చేశారు.
అయితే నేను అంటే జూన్ 12వ తేదీ నుంచి ఏఆర్ డైరీ నెయ్యి అనేది సరఫరా అయింది అనేది, అప్పటి నుంచి సరఫరా చేస్తున్నారు అనేది. జూన్ 12 అంటే మీరు అధికారంలోనే ఉన్నారు కదా, ప్రజలు మీకు అధికారం కట్టబెట్టారు కదా.
కానీ దాని టెండర్ ఎప్పుడు ఫామ్ అయిందండి? దాని టెండర్స్ ఎప్పుడైనాయి?
కానీ వాళ్ళు పంపించిన నెయ్యి అంటే అంతకుముందు జరగలేదనే కదా. అప్పటి నుంచి వాళ్ళు పంపించారు అంటే అంతకుముందు పంపలేదు, అంతకుముందు గవర్నమెంట్ జరగలేదు అనేది కదా.
అసలు ఏఆర్ అనేది బిడ్డర్ కూడా కాదు. అప్ టు 23rd 24th April దాకా it's not a bidder. April తర్వాత వేసి అతనే
ఇవన్నీ వస్తున్నాయి ఇప్పుడు బయటకు. ఏంటంటే ఒక్కసారి
ఎవరైనా ఆయనండి
ఏఆర్
కాదు
ఒక
సప్లైయే లేదు గతంలో, ఏఆర్ గతమే లేదు.
లేదంటే ఒక డౌట్ వచ్చినప్పుడు ముందు డిబేట్ నుంచి మేము చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఏ రాజకీయ పార్టీ అయినా దేవుడికి సంబంధించి రాజకీయ కోణంలో తీసుకుని ఏదైనా చేద్దాము అనుకుంటే ప్రజలైతే చూస్తూ ఊరుకోరు కదా అనేది మనం మాట్లాడుతూనే ఉన్నాము. ఎందుకు ఈ విధమైన డైలమా ప్రజల్లో ఒక దేవుడికి సంబంధించి ఇంకా కంటిన్యూ అవుతుంది? ఎక్కడో పులిస్టాప్ పడుతుంది అనుకున్నప్పటి నుంచి కూడా లేదు, కామానే పడుతుంది, ముందుకెళ్తుంది. ఏమో దర్యాప్తు సంస్థ ద్వారా ఏమొస్తుందనే చూద్దాం. సెకండ్, ప్రకాష్ రాజ్ ఇష్యూ గురించి మాట్లాడదాం. వరుస ట్వీట్ల మీద ట్వీట్లు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అయిన దగ్గర నుంచి కూడా ఆయన కంటిన్యూ చేస్తున్నారు, జస్ట్ ఆస్కింగ్ అని హ్యాష్ ట్యాగ్ పెట్టి. దాని గురించి కూడా మాట్లాడదాం. దానికంటే ముందు న్యూస్.